వరద నుంచి తేరుకుంటున్న విజయవాడలో పారిశుద్ధ్య పనులు వేగంగా సాగుతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విజయవాడ తేరుకుంటుంది. వరద ప్రభావం క్రమంగా తగ్గింది. దీంతో పారిశుద్ధ్య పనుల్ని ప్రభుత్వం వేగవంతం చేసింది. పారిశుద్ధ్య పనుల నిమిత్తం రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు, నగర పంచాయతీల నుంచి సుమారు 7,000 మంది మున్సిపల్ కార్మికుల్ని విజయవాడ తీసుకొచ్చారు. వారు ఎలాంటి సేవలు ప్రజలకు అందిస్తున్నారు, పారిశుద్ధ్యంపై సంబంధించి ఎలాంటి పనులు చేస్తున్నారు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని రోజులు అవుతుంది, మీరు ఎలాంటి పనులు చేస్తున్నారు?
బొబ్బిలి నుండి వచ్చాం సార్, విజయనగరం జిల్లా. వచ్చి వారం రోజులు అవుతుంది. మేము ప్రజల్ని వాళ్ళ ఇంట్లో చెత్తలు తీయడం, రోడ్లు తుడడం, కాలువలు డ్రైనేజ్ తీయడం అన్నీ చేస్తున్నామండి.
అదే చెప్పండి, మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు, ఎన్ని రోజుల నుంచి ప్రజలకు ఎలాంటి సేవలు అందిస్తున్నారు ఏంటి?
బొబ్బిలి మున్సిపాలిటీ నుంచి వచ్చామండి. ఇక్కడ వారం 1 వీక్ అయింది వచ్చి. బాగానే పనులు గట్రా బాగా చేస్తున్నాం సార్. ఇక్కడ మొత్తం అన్ని పనులు చేస్తున్నారు. మా కార్మికులందరూ బాగా కష్టపడుతున్నారు. ఈ కాలువలు తీయించడం, మొత్తం వరద బాధితులకి ఇవి చేయడం, మొత్తం వరద బాధితులకి అన్నీ చేయడం అన్నీ చేస్తున్నారండి. కాలువలు గట్ట తీయించడం, చెత్త గట్ట ఎత్తించడం, వార్డులు మొత్తం అన్ని క్లీన్ చేయించడం, మొత్తం అన్ని చేయిస్తున్నాం సార్ మన వర్కర్లతోటి.
ఈరోజు ఏ ఏ ప్రాంతాలు ఈరోజు మీరు వెళ్తారు?
ఈరోజు ఇంకా లొకేట్ చేయలేదని చేస్తారండి. ఇప్పుడు లొకేట్ చేసి.
ఇది పారిశుద్ధ్య కార్మికులు చెబుతుంది. వీళ్ళు బొబ్బిలి ప్రాంతం నుంచి వచ్చారు. బొబ్బిలి ప్రాంతం నుంచే కాకుండా రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీ నుంచి పెద్ద సంఖ్యలో సుమారు 7,000 మంది మున్సిపల్ కార్మికులు విజయవాడ చేరుకున్నారు. వాళ్ళందరూ కూడా పారిశుద్ధ్య పనుల్లో నిమగ్నమయ్యారు. ప్రధానంగా విజయవాడ నగరపాలక సంస్థలో పరిధిలో 32 డివిజన్లు ముంపుకు గురయ్యాయి. ఆ ప్రాంతాలన్నింటిలో కూడా వరద తగ్గుముఖం పట్టింది. ఇప్పుడు సుమారు పాదాలు తడిచేంత నీరే చాలా పలు కాలనీల్లో ఉంది. చాలా కాలనీల్లో పూర్తిగా నీరు పోయే పరిస్థితి ఉంది. దీంతో మున్సిపల్ కార్మికుల పనులు వేగవంతం చేశారు. దీంతో పాటు నిత్యావసర సరుకుల పంపిణీ కూడా ప్రభుత్వం వేగవంతం చేసింది. వరద తగ్గిన కాలనీలన్నింటిలో కూడా పెద్ద ఎత్తున నిత్యావసర సరుకులను అయితే పంపిణీ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇంకా ఇదేదైతే ఈ రోజు నుంచి క్రమంగా పూర్తి స్థాయిలో వరద తగ్గింది కాబట్టి ఇంకా ఈ సహాయ కార్యక్రమాలు ముమ్మరం కానున్నాయి. అనేక ఇప్పటికే ప్రభుత్వానికి సంబంధించి అన్ని రకాల ఆహార పదార్థాలు, పాలు, మంచినీళ్ళు ఇవన్నీ కూడా పంపిణీ చేస్తుంది. పళ్ళు కూడా పంపిణీ చేస్తుంది. అలాగే నిత్యావసర సరుకులో భాగంగా అనేక ఇంటి అవసరాలకైనా అనేక సరుకులను కూడా పంపిణీ చేస్తున్న పరిస్థితి అయితే విజయవాడలో కనిపిస్తుంది. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ సోమేష్తో కనకారావు, ETV news, విజయవాడ నుంచి వాటర్ స్టూడియో.
ధన్యవాదాలు కనకారావు.